ఈ machine Amrutha eco model, Amrutha eco model. ఇందులో 3 రోలర్స్ ఉంటాయండి. Removable Rollers 3 వస్తాయి, 3 రోలర్స్ ఉంటాయి. Removable Rollers 3 రోలర్స్ వస్తాయి. ఇందులో 0.5 HP motor ఉంటుంది. ఈ మిషన్ వచ్చేసరికి మనకి side businesses purpose, small business వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. ఇది Restaurants, ఎవరైనా రెస్టారెంట్ వాళ్ళు పెట్టుకోవాలన్నప్పుడు, లేదా ఏదైనా బొటిక్ ఉంది మనకి, కిరాణా షాప్ ఉంది, ఏదైనా మెడికల్ షాప్ ఉంది, అట్లాగా సైడ్లో ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఉంది, చిన్న రెస్టారెంట్ ఉంది, లేదా పెద్ద హెవీ రెస్టారెంట్ ఉంది, వాళ్ళ కస్టమర్స్కి వరకు మాత్రమే సర్వ్ చేసుకోవాలి అనే వాళ్ళకి మాత్రమే ఈ అమృత ఈకో మిషన్ యూజ్ అవుతుందండి. ఓన్లీ చెరుకు రసం మిషన్, చెరుకు రసం బిజినెస్ చేస్తున్నాము అన్నప్పుడు మాత్రం అమృత ఈకో యూజ్ అవ్వదు. సైడ్ బిజినెస్ వాళ్ళకి మాత్రమే ఈ మిషన్ యూజ్ అవుతుంది. లైక్ నేను చెప్పినట్లుగా రెస్టారెంట్లో కానీ, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో కానీ, చిన్న టిఫిన్ సెంటర్ ఉంటే అక్కడ పెట్టుకోవచ్చు, లేదా స్వీట్ షాప్ ముందు పెట్టుకోవచ్చు, బోటిక్ షాప్ ముందు పెట్టుకోవచ్చు, కిరాణా షాపు, ఇంకా విలేజెస్లో అయితే బాగా యూజ్ అవుతుంది, విలేజెస్లో కూడా పెట్టుకోవచ్చు. ఇది మిషన్ కెపాసిటీ ఒక రోజులో ఈ మిషన్ నుంచి మనం 300 కప్స్ సేల్ చేసుకోవచ్చు. ఇలాంటివి 250 ml కప్పులు 300 కప్స్ మనం సేల్ చేయొచ్చు. మిషన్లో కంప్లైంట్స్ ఏం రావు. కాకపోతే ఇదేంటంటే 0.5 HP motor ఉంటుంది కాబట్టి దీంట్లో మిషను స్లోగా ఉంటుంది, RPM అనేది స్లో ఉంటుంది. మిషను ఎట్లా ఆన్ చేయాలి, రన్నింగ్ కూడా నేను చూపిస్తాను. మనం ఇక్కడ ట్రే ఒకటి పెట్టుకోవచ్చు, లేదా పెట్టుకోకపోయినా పర్లేదు, కానీ జార్ లాంటిది ఏదైనా పెట్టుకోవాలి. జార్ పెట్టుకున్న తర్వాత ఇది 1లో పెట్టినప్పుడు ఆన్ అవుతుందండి. 1లో పెట్టేసి మనం ఫుల్ లెంత్ చెరుకులు కూడా పెట్టేసుకోవచ్చు, మొత్తం చెరుకు కూడా పెట్టుకోవచ్చు, లేదా చిన్న ముక్కలైనా పెట్టుకోవచ్చు. మనమేం గట్టిగా ప్రెషర్ ఏమి ఇవ్వక్కర్లేదు, జస్ట్ అలా పెడితే వెళ్ళిపోతుంది. మనకి ఇందులో ఏంటంటే 0.5 HP motor అన్నప్పుడు మనకి స్లోగా, ఫాస్ట్గా రాదు, చెరుకు నెమ్మదిగా వస్తుంటుంది బయటికి, మనకి చాలా స్లోగా వస్తుంటుంది. క్రషింగ్ దీంట్లో ఓన్లీ 85 to 90% అవుతుందండి. 85 to 90% అవుతుంది. 85 to 90% అయినా మనకి ఇదేంటంటే రెస్టారెంట్లో వీటిల్లో పెడతాం కాబట్టి కావాలంటే ఇంకొకసారి కూడా చెరుకు పెట్టుకోవచ్చు, లేదంటే మనం అలా కూడా వదిలేసేయచ్చు. నెక్స్ట్ క్లీనింగ్ చేయాలన్నప్పుడు ఇది తీసేసి ఇవన్నీ 4 తీసుకోవాలి. తీసుకున్నప్పుడు ఇది మొత్తం బయటకు వస్తుంది. రోలర్స్ మాత్రం కంపల్సరిగా బయటకు తీసి క్లీన్ చేసుకోవాలి. దీంట్లో ఇది small business purpose బాగా యూజ్ అవుతుంది. మీరు ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ కావాలంటే ఈ మిషన్ గురించి మాకు కాల్ చేయొచ్చు, లేదంటే ఆఫీస్కి వచ్చి కూడా మీరు వివరాలు తెలుసుకోవచ్చు. ఇందు లోపల ఉన్న పార్ట్స్ అన్నీ కూడా మీరు ఇక్కడ వచ్చినప్పుడు లోపల మోటార్ ఏమొస్తుంది, గేర్ బాక్స్ ఏమొస్తుంది, రోలర్స్ ఎలా ఉంటాయి, ప్రతి పార్ట్ కూడా మేము చూపిస్తాము. దీంట్లో రోలర్స్ చిన్నవి వస్తాయండి. మిషన్ రన్నింగ్ అయిపోయిన తర్వాత ఆపేసుకోవాలి. ఇది మనం ఇలా తీసినప్పుడు మొత్తం బయటకు వచ్చేస్తుంది, తీసి చూపిస్తాము. నెక్స్ట్ ఇది వచ్చేసరికి ఇక్కడ 1 ఉంటుంది. 1లో పెడితే ఆన్ అవుతుంది, 0లో పెట్టినప్పుడు ఆఫ్ అవుతుంది. ఎప్పుడన్నా చెరుకు స్ట్రక్ అయిందంటే 2లో పెడితే మనకు బయటకు వచ్చేస్తుంది. ఇది వోల్టేజ్ డిజిటల్ మీటరు, ఇది ట్రిప్పరు. మనకి తీయాలన్నప్పుడు ఇవన్నీ తిప్పుతాము, ఇది ఈజీగా వచ్చేస్తుంది, ఎవరైనా తీయొచ్చు దీన్ని. మనం ఇంటి ముందు ప్లేస్ ఉంది, మనకు ఖాళీ ఉందంటే తీసుకోవచ్చండి, అక్కడ కూడా పెట్టుకోవచ్చు. ఇది ఇట్లా తీస్తే వచ్చేస్తుంది. తర్వాత ఇవన్నీ ఇది కూడా తీయాలి మనం. ఇది మొత్తం తీసేసి ఈ ప్లేట్ కూడా మనకి చాలా సింపుల్గా ఇట్లా ఇట్లా అంటే వచ్చేస్తుంది. ఇందులో 3 రోలర్స్ ఉంటాయి. రోలర్స్ డయామీటర్ మనకి ఇది 63 ఉంటుందండి. చిన్న రోలర్స్, small business purpose కాబట్టి మనం ఇట్లాగా రెడీ చేసాం దీన్ని. ఇందులో కీ ఒకటి వస్తుంది. కీ, రోలర్స్ అన్నీ కంపల్సరీగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఈ నీట్గా క్లీన్ చేయకపోతే మనం రన్నింగ్లో ఉన్నప్పుడు ఇందు లోపల కూడా జ్యూస్ వెళ్తుంది, చిన్న చిన్న ఈగలు లాంటివి వస్తాయి. కంపల్సరీగా మొత్తం నీట్గా క్లీన్ చేసుకొని మళ్ళీ సేమ్ అదే ఎలాగైతే ఇంతకుముందు రోలర్స్ ఉన్నాయో అలా పెట్టేసుకొని మళ్ళీ రన్ చేసుకోవచ్చు మనం. ఇది ఇలా ఉంటుంది మొత్తం. ఇవి షాఫ్ట్లు, ఇందులో వచ్చే ఈ షాఫ్ట్లు, ఈ ప్లేటు, ఈ షాఫ్ట్లు, ఈ రోలర్సు, మళ్ళీ మనకి బయట వచ్చే ఈ ప్లేటు మొత్తం అంతా 304 స్టెయిన్లెస్ స్టీల్తోనే వస్తుంది. మిషన్ వెయిట్ వచ్చేసరికి 55 kgs machine weight ఉంటుంది.